శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు ప్రణవ పీఠాధిపతి త్రిభాషా మహాసహస్రావధాని బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి పాదపద్మాలకు పాదాభివందనం చేస్తూ వారు రచించిన ఐశ్వర్యయోగం పుస్తకం నుండి శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 329వ నామము. ఓం కాంతాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కాంతాయై నమః. ఆకట్టుకునే అందమైన లోకానికి అతీతమైన ఆకారం కలిగిన స్త్రీని కాంత అంటారు. కం అంటే బ్రహ్మ, బ్రహ్మేశ్వరి రూపం కలిగినది అని కూడా మరొక అర్థం. ఛందస్సులలో కాంత అనబడే ఛందస్సు రూపంలో ఉండునది అని మరొక అర్థం. మంత్రప్రయోగ విధానం ఫలితం: మంచి శరీరాకృతి పొంది పనులలో విజయం సాధించడానికి. కొందరి శరీరాకృతి చూచేవారికి ఆకర్షణీయంగా ఉండదు, అసహ్యం కలిగిస్తుంది. అటువంటి వారు ఈ మంత్రజపం చేసుకుంటే జనాకర్షణ శక్తి పొంది పనులలో విజయం సాధిస్తారు. చేమంతి పూలు, మల్లెపూలతో అమ్మవారిని పూజించి తేనె, ఎండుద్రాక్ష కలిపి నివేదించి ఈ మంత్రాన్ని 1000 సార్లు చొప్పున పంచమి నుండి ఏకాదశి వరకు శుక్ల కృష్ణపక్షాలలో రెండింటిలోనూ జపించాలి. ఇలా 6 నెలలు జపిస్తే సాధకుల శరీరాకారం చూచేవారిని ఆకర్షిస్తుంది. పనులు సులభంగా నెరవేరుతాయి. నైవేద్యాన్ని జపం చేసేవారే కాక ఇంటిలోని వారు కూడా ప్రసాదంగా తీసుకోవచ్చు. ఓం శ్రీమాత్రే నమః.